నమస్తే అండి, మీరు చూస్తుంది ఖుషి ప్రాపర్టీస్. నా పేరు కృష్ణారెడ్డి. ఈరోజు అయితే ఒక G plus one resale old హోమ్తో అయితే మీ ముందు రావడం జరిగిందండి. మొట్టమొదటిసారి కనుక ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వారు తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయాల్సిన అయితే కోరడం జరుగుతుందండి. మీరు చూస్తున్న ఈ రీసేల్ హోమ్ వచ్చేసి మంచిర్యాల జిల్లా మంచిర్యాల కార్పొరేషన్ ఓల్డ్ మంచిర్యాల నుండి అయితే ఈరోజు అయితే మన ఛానల్ ద్వారా సేల్కి వచ్చిందండి. ఇది total three one seven square యార్డ్స్లో అయితే దీన్ని అయితే బిల్డప్ చేయడం జరిగిందండి. ఇది complete thirteen years old old home అండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి టూ బిహెచ్కే టూ బిహెచ్కే అండి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి ఓపెన్ స్లాబ్తో అయితే ఈ ఇల్లుని అయితే బిల్డప్ చేయడం జరిగిందండి. ఈ కంప్లీట్ ఓనర్ దగ్గరుండి అయితే దీన్ని అయితే బిల్డప్ చేయడం జరిగిందండి. దీనికి ఓనర్ కోట్ చేసిన ప్రైస్ వచ్చేసి కేవలం యాభై ఆరు లక్షలు అయితే చెప్పడం జరుగుతుందండి. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మీరు కూర్చొని మాట్లాడుకోవచ్చు అండి. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇల్లు అయితే మీకైతే ఉండడం జరుగుతుందండి. అక్కడ ల్యాండ్ వాల్యూతోనే అయితే ఇల్లు అయితే మీకైతే అమ్మడం జరుగుతుంది అయితే మేము చెప్పడం జరుగుతుందండి. ఇంటి ముందు అయితే ట్వంటీ ఫీట్ వైడ్ రోడ్ అయితే ఉందండి. దీని ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేయడం జరుగుతుందండి. ఇండ్ల మధ్యలోనే కేవలం ల్యాండ్ వాల్యూ కాస్ట్తోనైతే మీకైతే ఇల్లునైతే అమ్మడానికి అయితే వీళ్ళైతే ముందుకు రావడం జరిగిందండి. ఓనర్కు అత్యవసరంగా ఉండడం వల్ల దీన్ని అయితే అమ్మడం జరుగుతుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. మీ కృష్ణారెడ్డి.